అమెరికాలో అధికార మార్పిడికి రంగం సిద్ధమైంది. ఇవాళ ఓవల్ ఆఫీసులో బైడెన్ ట్రంప్ భేటీ అవుతారు. ఇదే టైంలో అమెరికన్ ఫస్ట్ లేడీ ఇచ్చే టీ పార్టీకి మెలానియా ట్రంప్ హ్యాండ్ ఇవ్వడం హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు ట్రంప్ గెలిచిన తర్వాత అమెరికాలో అబార్షన్ టాబ్లెట్లకు ఫుల్ డిమాండ్ పెరిగింది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించిన క్రమంలో అధికార మార్పిడి రొటీన్ ప్రాసెస్. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు భారత కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రస్తుత అధ్యక్షుడు, కాబోయే ప్రెసిడెంట్ ఓవల్ ఆఫీసులో భేటీ అవుతారు. ఈ సందర్భంగా ఫస్ట్ లేడీ టీ పార్టీ ఇవ్వడం ఆనవాయితీ. ఆ పార్టీకి కాబోయే అధ్యక్షుడి సతీమణి కూడా హాజరవుతారు. ఈ సాంప్రదాయ సమావేశానికి మిసెస్ ట్రంప్ రాలేనని తేల్చి చెప్పేశారు. జిల్ బైడెన్ గతవారమే మెలానియా ట్రంప్కు ఇన్విటేషన్ పంపారని వైట్ హౌస్ వెల్లడించింది. కానీ ఆమె పార్టీకి రాలేనని చెప్పారు. నిజానికి రెండు వేల ఇరవై ఎన్నికల ఫలితాల్లో అవకతవకలు జరిగాయని ట్రంప్ ఆరోపించారు. అప్పుడు అధ్యక్షుడిగా ఎన్నికైన జో బైడెన్ ట్రంప్ భేటీ కావాల్సి ఉన్నా కాలేదు. దీంతో ఈ ఆనవాయితీకి అప్పుడే బ్రేక్ పడింది. ఈసారి ఎన్నికల్లో గెలిచిన ట్రంప్కు శాంతియుతంగా అధికారాన్ని అప్పగించేందుకు సిద్ధంగా ఉన్నట్లు బైడెన్ తెలిపారు. ఈ క్రమంలో ప్రస్తుత ఫస్ట్ లేడీగా ఉన్న జిల్ బైడెన్ ఇవ్వనున్న టీ పార్టీకి మెలానియా దూరంగా ఉండటం చర్చనీయాంశమైంది. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టబోతున్న రిపబ్లికన్ నేత డొనాల్డ్ ట్రంప్ తన పాలన వర్గం కూర్పును స్పీడప్ చేశారు. ఇప్పటికే పలు కీలక బాధ్యతలకు నియామకాలు చేపట్టిన ఆయన తాజాగా అమెరికా తదుపరి జాతీయ భద్రతా సలహాదారుగా కాంగ్రెస్ సభ్యుడు మైక్ వాల్జును నియమించారు. అమెరికా కాబోయే అధ్యక్షుడు ట్రంప్కు కేసుల విషయంలో ఊరట లభిస్తోంది. ఇప్పటికే రెండు వేల ఇరవై ఎన్నికల తర్వాత చెలరేగిన హింస కేసులో దర్యాప్తు నిలిచిపోయింది. తాజాగా హష్ మనీ కేసులోనూ న్యూయార్క్ జడ్జి విచారణ తాత్కాలికంగా నిలిపివేశారు. ట్రంప్ గెలిచిన తర్వాత అమెరికాలో అబార్షన్ టాబ్లెట్లకు భారీగా డిమాండ్ పెరిగింది. ఇరవై నాలుగు గంటల్లోనే పదివేల మందికి పైగా మహిళలు టాబ్లెట్స్ కోసం రిక్వెస్ట్ పెట్టారు. ఇది సాధారణంగా ఉండే డిమాండ్ కంటే పదిహేడు రెట్లు ఎక్కువ అంటున్నారు. ఇక వెటరన్స్ డే సర్వీస్ కార్యక్రమంలో పాల్గొన్న జో బైడెన్ భావోద్వేగానికి గురయ్యారు. సాయుధ దళాల్లో సేవలందించి అమరులైన వారిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు. ఈ ప్రోగ్రాంలో తన కుమారుడు డెలావేర్ మాజీ అటార్నీ జనరల్ బ్యూ బైడెన్ను జో గుర్తు చేసుకున్నారు.